సో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో టాపిక్ ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ ఇవన్నీ చూపిస్తాను చూడండి మొత్తం. మీకు ట్రైనింగ్ సెంటర్లో డ్రైవింగ్ లైసెన్స్కి వెళ్ళిన వాళ్ళకి ఏమేమి ఉంటాయో ఇక్కడ ఇవన్నీ చూపిస్తాను. ఎటువంటి సిచ్యువేషన్స్ అంటే ఎలా నేర్పిస్తారో అన్ని రోడ్లు గట్రా ఇక్కడైతే చాలా బాగున్నాయి. ఈ సైడ్ 40 days training కూడా చేపిస్తున్నారు ఇక్కడ. ఏంటి దారా ఇక్కడ ఎంతలా చిన్న చిన్న కార్లకి ఆటోలకి మొత్తం అన్నింటికి కూడా ట్రైనింగ్ చేపిస్తున్నారు ఇక్కడైతే. మీకు అంతా చూపిస్తాను చూడండి మొత్తం. ఇక్కడ వచ్చి కార్లకి ఆటోలకి ఇక్కడ ఈ రోడ్లో కార్లకి ఆటోలకి ట్రైనింగ్ ఇక్కడ. ఇంకా అలా ఎదరికెళ్ళే కొంది బస్సుల ట్రైనింగ్ ఇది ఇంకా అవన్నీ చాలా. ఘాటీ సెక్షన్ అంటే ఇప్పుడు మనం మెరక ఎక్కిస్తాం కదా, మెరక మీద ఎలాంటప్పుడు గట్టా లారీలు ఆగిపోయినా బస్సులు గట్టా మెరక మీద ఆగిపోయినా ఇక్కడ నేర్పిస్తారు. ఇదంతా బస్ ట్రైనింగ్. ఈ మెరక గట్ట చూసారు కదా, ఇక్కడ మెరక మీద బస్సు ఆపి అప్పుడు నేర్పిస్తారు క్లచ్ మూమెంట్ గట్ట ఎలా బస్సు వెనక్కి రాకుండా. ఇదంతా ఒక రింగ్ టైపు. ఈ రోడ్లు ఇవన్నీ కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కంపల్సరీ నేర్పిస్తున్నారు ఇక్కడ. మాకు అప్పుల్లో ఏం నేర్పలేదు కానీ ఇప్పుడు ఇవన్నీ 40 రోజుల ట్రైనింగ్ ఇవన్నీ నేర్పిస్తున్నారు హెవీ లైసెన్స్ వాళ్ళకి. మాకేంటంటే మేము ఎక్స్పోజ్ చేయించుకుంటూ వచ్చాం కదా ఆయిల్ ట్యాంకుల కోసం, మాకు ఈ ట్రైనింగ్ ఏం లేదు. కానీ చుట్టుపక్కల అంతా ఎంత బాగుందో తెలుసా. నాకు రేపుటితో కంప్లీట్ అవుద్ది ఇక్కడ. మా బాబాయ్ వాళ్ళకి గట్ట అయిపోయింది, ఇవాళతో అయిపోద్ది వాళ్ళందరికీ. నాకు రేపు కంప్లీట్ అవుద్ది. చుట్టూ ఎంత బాగుందో తెలుసా మొక్కలు గట్ట. ఇవాళ వీడియో ఇది. Okay friends, bye bye.